కడపలో చెత్త పంచాయితీ తారాస్థాయికి చేరుకుంది. కూటమి ప్రభుత్వం చెత్త పన్ను వసూలు చేయడం ఆపించేయడంతో నగరపాలక సంస్థ కొన్ని రోజులుగా చెత్త సేకరణ నిలిపివేసింది. దీనిపై తీవ్రంగా స్పందించిన ఎమ్మెల్యే మాధవిరెడ్డి తానైతే మేయర్ ఇంటి ముందు వేస్తానని వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం నాయకులు మేయర్ ఇంటి ముందు చెత్త వేశారు. ప్రతిస్పందనగా వైసీపీ నాయకులు నిరసనలు చేయడంతో కడప అట్టుడికింది.
మధ్య ఇరవై రోజుల నుంచి చెత్తను కొన్ని చోట్ల కలెక్ట్ చేయట్లేదు, వారానికి వస్తున్నారు, నాలుగు రోజులకు వస్తున్నారని దీని మీద రివ్యూ చేయడం జరిగింది. ఈ కడప కార్పొరేషన్ కు సంబంధించిన మేయర్ గారు చెత్తను కలెక్ట్ చేసుకోవడానికి అయ్యే ఖర్చులకు సంబంధించిన డబ్బు కార్పొరేషన్ ఇవ్వదు, మేమెందుకు ఇవ్వాలి అని చెప్పేసి సంబంధిత అధికారులను పిలిచి చెప్పడం జరిగింది. దానివల్ల దాదాపు ఇంతకుముందు చెత్త కలెక్ట్ చేసుకోవడానికి వచ్చిన వాహనాలను సగానికి సగం తగ్గిస్తూ దశల వారీగా ఆ వాహనాలను తగ్గించి ప్రభుత్వం మీద వ్యతిరేకతను క్రియేట్ చేయడానికి ఒక పక్కా ప్లాన్ ప్రకారము కార్పొరేషన్ లో చెత్త సమీకరణాలు చేయకుండా ఆపేయమని చెప్పి ఒక ఇన్ఫార్మల్ డైరెక్షన్ ఇవ్వడం జరిగిందంట. నేనైతే ఆ ప్లేస్ లో ఉంటే నా యొక్క చెత్త కలెక్ట్ చేయకుండా ఎనీ కార్పొరేటర్ ఎనీ మేయర్ ఆపితే నేను ఆ చెత్త తీసుకుపోయి కార్పొరేటర్ ఇంట్లో మేయర్ ఇంట్లో తోసేస్తాను, వాళ్ళు ఎత్తుకుంటారు. ప్రజల నుంచి ఈ విప్లవం రావాలని కోరుకుంటున్నా నేను.
కొన్ని రోజులుగా కడపలో చెత్త సేకరణ సరిగా జరగకపోవడంతో మాధవీరెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు. దీనికి అనుగుణంగానే మంగళవారం తెలుగుదేశం కార్యకర్తలు, ప్రజలు కదం తొక్కారు. నగరంలోని చెత్తా చెదారాన్ని అంతా తీసుకెళ్లి మేయర్ నివాసంలో మెట్లపై వేసి నిరసన తెలిపారు. ఆందోళన తీవ్రం కావడంతో పోలీసులు జోక్యం చేసుకుని టీడీపీ కార్యకర్తలు, ప్రజలను అక్కడి నుంచి పంపించేశారు. తెలుగుదేశం ప్రజల ఆందోళనపై మేయర్ సురేష్ బాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్పొరేటర్లతో కలిసి తన ఇంటి నుంచి చిన్న చౌక్ పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీగా వచ్చి ధర్నా చేశారు. తన నివాసం ముందు చెత్త వేసిన వారిని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. దీంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఘటన మొత్తాన్ని విచారించి చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు.
మేయర్ గారి ఇంటి దగ్గర కొంతమంది వ్యక్తులు చెత్త వేశారని చెప్పేసి సమాచారం ఇవ్వడంతో ఇమ్మీడియట్గా అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చిన వ్యక్తులందరినీ పంపించి కొంతమందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. దీనిపైన కంప్లైంట్ ఇస్తామన్నారు. దానిపైన వెరిఫై చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
స్టేషన్ ముందర ధర్నా చేసిన మేయర్ గారి పైన, వైసీపీ శ్రేణుల పైన ఏమైనా కేసులు పెట్టే అవకాశం ఉంది సార్?
అన్ని వెరిఫై చేస్తామండి. దానిపైన వెరిఫై చేసి చట్ట ప్రకారం ఏం చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకుంటాం.